Part of my speech, I would like to tell it in English. I would like to thank people from across all the states to the people, to the entire nation, and for people, uh, Indians watching worldwide. Thank you so much. We have made this film called Pushpa. We have made a film, but it is you who has made it a phenomenon. Thank you so much. It is not our greatness, it is your grace. This film will be releasing in 12,000 plus screens worldwide in more than 80 different countries. ఎప్పుడో ఒక ఫెస్టివల్ ఓన్లీ వెన్ కమ్స్ ఓ బిగ్ ఫెస్టివల్ ఆల్ ఇండియన్స్ ఆల్ అక్రాస్ ద వరల్డ్ ఇన్ సిక్స్ డిఫరెంట్ లాంగ్వేజెస్ ఫ్రమ్ ఇండియా ఎవ్రీబడి ఈస్ గోయింగ్ టు కమ్ అండ్ సెలబ సెలబ్రేటెడ్ ఇన్ ద థియేటర్స్ యునో ఐ జెన్యున్లీ ఫీల్ ప్రౌడ్ దట్ పీపుల్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వరల్డ్ అంటే ఆల్ ఇండియన్స్ అరౌండ్ ద వర్ల్డ్ ఐ మీన్ ఆర్ గోయింగ్ టు కమ్ ఫర్ వన్ సెలబ్రేషన్ ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప ఇంతకంట ఈ జీవితానికి చాలు నాయన స్వామి పన్నెండు వేల థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటివరకు ఎప్పుడూ చూడని అంత ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినందుకు మేమందరం మనస్ఫూర్తిగా గౌరవిస్తాం ఐ లైక్ టు థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ షవరింగ్ సో మచ్ లవ్ ఓనర్స్ ఐ హోప్ వి డిస్ డిజ్ ఫిల్మ్ విత్ లవ్ అండ్ డివోషన్ ఐ హోప్ ఇట్ ఆల్ టచెస్ యువర్ హార్ట్ అండ్ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఐ లైక్ టు థ్యాంక్ యూ తెలంగాణ పోలీస్ ఫర్ పోర్ ఆపరేషన్ ఐ లైక్ టు థ్యాంక్ ఎవరి బడి ఈ హడావులు ఏమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి లాస్ట్ అండ్ ఆఫ్కోర్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ మై డియర్ ఫ్యాన్స్ మై డియర్ ఫ్యాన్స్ ఐ లవ్ యూ మీ ప్రేమకి థ్యాంక్ యూ అబ్బా మీ ప్రేమకి థ్యాంక్ యూ ఐ లవ్ అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను నా సొంతంగా ఫీల్ అయ్యి పిలుస్తాను ఐ లవ్ యూ మై ఆర్మీ మై ఆర్మీ ఐ లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నేను నిజంగా నా కష్టం రేపు ఈ సినిమా హిట్ అయితే మీకు అంకితం చేద్దామని వెయిట్ చేస్తున్నా కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా నా కష్టం మీకు అంకితం ఈ డిసెంబర్ ఫిఫ్త్ నా కోసం మిమ్మల్ని మూడేళ్ళు వెయిట్ చేయొచ్చా ఈ డిసెంబర్ ఫిఫ్త్ నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే థ్యాంక్ యూ సో మచ్ మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది నేను ఇది బయటోళ్ళకి చెప్పను గానీ నా ఫ్యాన్స్ మాత్రం చెప్తా దిస్ ఫిల్మ్ దిస్ పుష్ప క్యారెక్టర్ విల్ టచ్ యోర్ హార్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీ బడీ ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి లాస్ట్